జరిగిన తర్వాత మరి పోలీసులు తప్పనిసరి పరిస్థితుల్లో, ఎందుకనంటే ఈ ఎక్స్రే బొక్కలు ఇరిగినాయి అని చెప్పేసి తెలిసిన తర్వాత అప్పుడు పోలీసులు హుటాహుటిన మరి S C S T atrocity case book చేసి అక్కడ దాడికి పాల్పడినటువంటి నలుగురిని మాత్రమే జైలుకు పంపించడం జరిగింది. మిగతా సాయిరెడ్డితో పాటు మరో ఇద్దరిని మరి ఈ కేసు నుంచి తప్పించడానికి ఏసీపీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మేము ఏసీపీ గారిని కూడా అడగటం జరిగింది, ఎలాంటి ఆధారాలున్నా మేము అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఆ రోజు కాల్ డాటా మీరు తీయండి. అట్లాగే రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ ఘర్షణ కొనసాగుతూ ఉంది. వీళ్ళ ద్వారానే అనేక సార్లు దరఖాస్తు చేసినా పోలీసులు పట్టించుకోవట్లేదు. దాడి జరిగిన రోజు కూడా ఎవరైతే పెద్ద పెద్దన్న యొక్క భార్య స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు పెద్ద పెద్దన్న పై దాడి చేయించినటువంటి మొదటి ముద్దాయి అల్దాపూర్ అవుల్దాపురం సాయిరెడ్డి అని చెప్పేసి చెప్తా ఉంటే ఆ పేరు చెప్పొద్దు అని చెప్పేసి మరి సా డిఎస్పి గారు పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎవరైతే బాధితులు ఉన్నారో అక్రమంగా మరి కబ్జా చేయాలని చెప్పేసి చూస్తున్న చూస్తూ ఉంటే ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఎస్సీలైనా మన భారత రాజ్యాంగం హక్కుల్ని కల్పించింది, అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కల్పించాలని చెప్పేసి. కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ పెద్దవాళ్ళకి ధనవంతులకి ఒక రకమైనటువంటి న్యాయం, ఇవాళ అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఒక రకమైనటువంటి న్యాయంగా ఈరోజు చూస్తూ ఉన్నారు. రాజకీయంగా అట్లాగే ఆర్థికంగా బలంగా ఉన్నారనేటటువంటి దీంతో వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉంది. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా నిష్పక్షపాతంగా మరి విచారణ జరిపి అవుల్దాపురం సాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే రకంగా కాలయాపన చేస్తాం, అవసరమైతే ఆ కుటుంబ బాధితులతోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర టెంట్ వేసి నిరాహారదీక్ష చేయించి వాళ్ళకి న్యాయం జరిగే వరకు అండగా నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇప్పుడు C P M C P I M L Armoor division secretary దాసుని మాట్లాడాల్సి.
ఓర్వ లేకుండా అనేక రకాల కుట్రలు చేయడం కానీ, లేకుంటే దళితుల యొక్క భూముల దగ్గర అవతల అగ్రవర్ణాల భూములు ఉంటే అక్కడ ఏ విధంగా వేధించి ఒత్తిడి చేసి అక్కడి నుంచి లేపేయడం కోసం అనేక రకాల కుట్రలు చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అనేక చోట్ల ఆర్మూరు ప్రాంతంలో దళితులకు దళితులకు బహిష్కరణ జరుగుతూ ఉంది. అట్లాగే దళితుల మీద కక్ష కట్టి గతంలో ప్రజాప్రతినిధులు కూడా తనకు వ్యతిరేకిస్తున్నాడు, భిన్నంగా ఉన్నాడని చెప్పి కక్ష కట్టి వేధించి హత్యలు చేసినటువంటి సందర్భాలు కూడా మన ఆర్మూరు ప్రాంతంలో మనం చూసినాం. అందుకోసమే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏమంటుంది? మాలోడి బతకద్దు, మాదిగా బతకద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులద్దు. మాలోడి బతకద్దు, మాదిగా బతకద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులద్దు. కత్తిలా నువ్వు మెరవరన్నా ఓరన్న దొరలకెదురు తిరిగారన్నా మాయన్న. అంటే దొరలంటే ఎవరు? ఇవాళ గ్రామీణ ప్రాంతంలో దొరలంటే ఈ పెత్తందారులే, అగ్రవర్ణాల పెత్తందారులు. ఆ బ్రాహ్మణ భావజాలంతో ఉన్నటువంటి కొంతమంది అక్కడ ఉన్నటువంటి బీసీలను కానీ దళితులను కానీ అనేక రకాలైనటువంటి వేధింపులు చేస్తూ ఉన్నటువంటి సందర్భంగా మేము చూస్తూ ఉన్నాం. గతంలో మన ఆర్మూరు పట్టణం ఆనుకున్నటువంటి మామిడిపల్లిలో కూడా దళితుల మీద ఆ రోజు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం జరిగింది. అయినా వాటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడ్డాం. ఏది ఏమైనప్పటికీ కూడా పోలీసుల దృష్టిలో, చట్టం దృష్టిలో దళితుడు, బీసీ, ఎస్సీ లేకుంటే ఎఫ్సి అందరూ సమానమే కాబట్టి ప్రత్యేకంగా భారత రాజ్యాంగంలో ఈ దళితులకు ఉన్నటువంటి హక్కులని ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు అధికారులు ప్రయత్నం చేయాలా. లేకపోతే దానివల్ల ఇంకా అనేక రకాల గ్రామాల మీద ఆ ప్రభావం పడి ఈ దళితులను ఏం చేసినా ఎవడేం పీకలేడు, ఎవడేం చేయాలని చెప్పి ఒక అహంకారంతో ఇలాంటి ఘటనలు జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఒకటే మాట, ఇటువంటి ఘటనకు బాధ్యులైన వారి మీద చర్య తీసుకొని వెంటనే సాయిరెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి మరోసారి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ అధికారులని, ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో ఈ దళిత వ్యతిరేక దళిత వ్యతిరేకుల వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఆ ఆందోళనతోని తగిన గుణపాఠం చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.